Hello my dear students, this is Ram from SGS Sainik Academy. Yes, ఈ ఇయర్ 2023 చాలా వరకు చాలా అంటే చాలా సబ్జెక్ట్ని నేర్చుకున్నారు. మీరు జాన్ 28న ఎగ్జామ్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేశారో డెఫినెట్లీ మీరు సక్సెస్ని సాధిస్తారు, సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్కి ఒక సక్సెస్ఫుల్ పర్సన్, ఓకే, తమ సన్ లేదా డాటర్గా అయినందుకు మీ పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే దాంతోపాటుగా మీరు ఎన్నో నేర్చుకున్నారు. మీ ఏజ్కి మించినటువంటివి మ్యాథ్స్ కావచ్చు, English, GK, science, social, what not, everything చాలా బాగా నేర్చుకున్నారు. ఇంకొకటి ఏంటంటే వీడియో చూసిన వాళ్ళకి నా దగ్గర ఉన్నటువంటి పిల్లలంతా కూడా చాలా అంటే వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తూ ఉంటే నేను హాఫ్ ఆఫ్ the క్వశ్చన్లోనే వాళ్ళు ఆన్సర్ చెప్పేస్తుంటే రియల్లీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. వేరే ఇక్కడ హాస్టల్ కావచ్చు, డే స్కాలర్, ఆన్లైన్ ఎవరైనా సరే ఇంత మంచి పిల్లల్ని నాకు అప్పచెప్పినందుకు తల్లిదండ్రులందరికీ కూడా చాలా thank you. అందరికీ కూడా ముందుగా happy new year. And also పిల్లల్ని ఎలా అయినా మలుచుకోవాలంటే వాళ్ళలో ఉండేటువంటి ప్రతి కోణాన్ని స్పృశిస్తూ వెళ్తే ఈరోజు SGS Sainik అకాడమీలో ఉండే ప్రతి స్టూడెంట్ కూడా నేను చాలా గర్వంగా చెప్తాను, నా స్టూడెంట్ వీడు అని చెప్పేసి. అందరికీ నాలెడ్జ్ ఉంది. సో అందరూ ప్రతి ఒక్కరు కూడా నేర్చుకున్నారు చాలా. అంటే వాళ్ళలో ఉదాహరణకి హాస్టల్లో ఉండేవాళ్ళైతే ఎలా ఉండాలి, వాళ్ళు నడత నడవడిక. చాలామంది పేరెంట్స్ నాకు కాల్ చేసి, సార్ రియల్లీ మేము చాలా హ్యాపీగా ఉన్నామంటే నాకు ఇంకా అంతకంటే ఏం కావాలి ఒక గురువుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది ప్రస్తుతం ఉండేటువంటి మన అకాడమీలో కోచింగ్ తీసుకొని త్వరలో ఎగ్జామ్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ స్టేటస్. ఇప్పుడు 2024లో జూన్ 1న రాబోతున్నటువంటి హాస్టల్ స్టూడెంట్స్ అందరూ ఆల్రెడీ ఆన్లైన్లో మీరు కోచింగ్లో జాయిన్ అయిపోయారు, కోచింగ్ తీసుకుంటున్నారు, నన్ను ప్రతిరోజు నా క్లాసెస్లో చూస్తున్నారు. మరి మీకు ఇన్స్పిరేషన్ ఎవరంటే ఇప్పుడు ఎగ్జామ్ రాయబోతున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. ఎస్ my dear students, మీరు కూడా ప్రతి పుట్టినరోజుకి లేదా ప్రతి న్యూ ఇయర్కి మీకు ఏదో ఒక గిఫ్ట్ మీ పేరెంట్స్ ఇస్తూ ఉంటారు. మీరు నెక్స్ట్ ఇయర్ మీరే మీ పేరెంట్స్కి గిఫ్ట్ ఇవ్వండి. ఎస్, You are like a army person, you are like a soldier. Yes, మీ తల్లిదండ్రుల ఆశల్ని నెరవేర్చుతూ మీ ఆశయాల్ని కంప్లీట్ చేసుకుంటూ ఒక గోల్ని సెట్ చేసుకున్నటువంటి వీరులు మీరు. మీరు నేర్చుకున్నటువంటి సబ్జెక్టు, నేర్చుకుంటున్నటువంటి సబ్జెక్టు మీరు మాత్రమే నేర్చుకుంటున్నారు. ఇక్కడ చాలా వరకు రకరకాల స్కూల్స్కి వెళ్తున్నా వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు ఏంటనేది ప్రతిదీ నాకు తెలుసు. కానీ మీరు నేర్చుకుంటున్నటువంటి సబ్జెక్ట్ మీకు ఎప్పటికీ ఉపయోగపడుతుంది. ఉదాహరణకి పర్సంటేజెస్ కావచ్చు, లాస్, ప్రాఫిట్ అండ్ లాస్ కావచ్చు, LCM, HCF, fractions. నార్మల్గా మనం చెప్పుకున్నట్లుగా టైటిల్ కాదు, ఇంకా ఎన్నెన్నో చిత్ర విచిత్రమైనటువంటి క్వశ్చన్స్ నేర్చుకున్నాము, అవునా కాదా? ఎస్, చాలా క్వశ్చన్స్ నేను మీకోసం రెడీ చేశాను. ఇంకో విషయం చెప్తాను, ఇక్కడ నిజమైన హీరోలు మీరు. ఎస్, నిజమైన హీరోలు మీరు. ఎందుకంటే సబ్జెక్ట్ని ప్రక్షాళన చేస్తూ, సబ్జెక్ట్ని నేర్చుకుంటూ, ఆ సబ్జెక్ట్ని లవ్ చేస్తూ క్వశ్చన్స్ నేను ఎంత ట్విస్టెడ్గా ఇచ్చినా కానీ వెంటనే చెప్పగలుగుతున్నారు మన SGS Sainik academy students అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఉదాహరణకి తను మా సార్ అని చెప్పుకోవడానికి లేదా తను మా టీచర్ అని చెప్పుకోవడానికి స్టూడెంట్స్ గర్వపడతారు. కానీ తను మా స్టూడెంట్ అని చెప్పుకునే స్థాయికి ఒక గురువు గర్వపడ్డారంటే అంతకు మించినటువంటి గిఫ్ట్ ఏముంటుంది? ఎస్, నా స్టూడెంట్స్ అందరూ ఆల్మోస్ట్ అందరూ కూడా అలానే ఉంటారు. ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పేటువంటిది కానీ వాళ్ళతో మమేకమయ్యేటువంటి తీరు కానీ డిఫరెంట్గా ఉంటుంది. అందుకే నన్ను మర్చిపోలేని స్టూడెంట్స్ అంటే ఇప్పటికీ చాలామంది స్టూడెంట్స్ వస్తూ ఉంటారు కలవడానికి. నిజంగా నాకు నా లైఫ్లో సంతోషకరమైనది ఏంటి అంటే ఆ స్టూడెంట్ అలా డెవలప్ అయినప్పుడు ఆ తల్లిదండ్రుల యొక్క కళ్ళల్లోకి చూస్తే వాళ్ళ ఆనందం ఏనా లేనిది, వెల కట్టలేనిది. నిజంగా అలాంటి తల్లిదండ్రులందరికీ నమస్తే. ఎందుకంటే మీ తల్లిదండ్రులు అంటే మీరు ఒక తల్లిదండ్రులుగా మీ పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి నా చేతిలో పెట్టారంటే మీరు నాకు ఇచ్చేటువంటి విలువ, రెస్పెక్ట్ అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను ప్రతి నిమిషం కూడా. ప్రతిసారి మీకు అందుబాటులో రాలేకపోయినా, మీతో మాట్లాడలేకపోయినా మీ పిల్లలతో ప్రతి క్షణాన్ని నేను ఆస్వాదిస్తూ వాళ్ళకి ప్రతిదీ అందజేస్తున్నాను. కేవలం సబ్జెక్ట్ మాత్రమే ఇవ్వాలంటే చాలామంది ఉన్నారు. సబ్జెక్ట్తో పాటు వాళ్ళు ఆబ్జెక్ట్గా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, తల్లిదండ్రులతో ఎలా బిహేవ్ చేయాలి, సమాజాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటివన్నీ నేను చెప్తూ ఉంటా. మీరు మీ పిల్లల్ని అడగొచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. అడగకపోయినా మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళలో మారినటువంటి మార్పు మంచిదా లేదా అనేది మీకు తెలిసిపోతుంది. నిజానికి తల్లిదండ్రులుగా మనం ఇవ్వలేనివి గురువు అందించాలి. అది నేను అందిస్తున్నానని అనుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్ మీ అందరికీ కూడా స్పెషల్గా ఉండాలి, ఉంటుంది అని కోరుకుంటున్నాను. అలాగే ఖచ్చితంగా మీ పిల్లలు మీరు అనుకున్నటువంటి, మీరు ఏదైతే ఆశిస్తున్నారో దాన్ని చేరుకోవాలని, ఖచ్చితంగా చేరుకుంటారు కూడా. ఎంతమందినో సక్సెస్ఫుల్ జర్నీ వైపు పంపించినటువంటిది మీ అందరికీ తెలుసు. ఎప్పటికప్పుడు నేను పెడుతూనే ఉన్నాను. ఆ తల్లిదండ్రుల జాబితాలో మీరు కూడా ఖచ్చితంగా ఉంటారు. రాబోయే సంవత్సరం అంటే 2024లో ఖచ్చితంగా మీ అందరూ కూడా హ్యాపీగా మీ పిల్లలే మిమ్మల్ని ఉంచుతున్నారు, నాదేం లేదు. వాళ్ళు చక్కగా నేర్చుకుంటున్నారు. మీకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా వాళ్ళు నేర్చుకునేటువంటిది చాలా బాగా నేర్చుకుంటున్నారు. అది నేను గమనిస్తూనే ఉన్నాను. ప్రతిసారి కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను. సైకలాజికల్గా కూడా వాళ్ళకి దగ్గర అవ్వడానికి ప్రయత్నించేది అందుకోసమే. ఎందుకంటే తల్లి తండ్రి కంటే ఎక్కువ సమయం నాతోనే ఉంటున్నారు. ఎందుకంటే మీ దగ్గర ఉన్నప్పుడు ఆల్మోస్ట్ స్లీపింగ్కి అలాగే తినటానికి వీటికి టైం సరిపోతే మీ దగ్గర తక్కువ టైమే ఉంటారు. టీచర్ అంటే గురువు దగ్గరే ఎక్కువ టైం ఉంటారు. నిజానికి అది నేను అదృష్టంగా భావిస్తున్నాను. పిల్లలందరితో కలిసి ఉండడం నిజానికి ఒక టీచర్గా ఒక టీచింగ్ పొజిషన్లో ఉన్నందుకు హ్యాపీగా ఎందుకు ఉంటుందంటే, అంటే హ్యాపీగా ఉండేవాళ్ళకి అది వాళ్ళతో అనేక రకాలైన విషయాలు నేను షేర్ చేసుకోవచ్చు. నిజానికి ఇది ఒక పెద్ద అదృష్టంగా భావిస్తాను వాళ్ళతో ఉన్నందుకు. రకరకాల ఆలోచనలు ఉంటాయి వాళ్ళలో, వాళ్ళలో తెలియని అద్భుత శక్తులు దాక్కుంటాయి. నేను చాలా వరకు విన్నాను, చూశాను. వాళ్ళని కదిలిస్తే ఎన్నెన్నో కథలు బయటకు వస్తాయి, ఎన్నెన్నో ఆలోచనలు అలా వస్తూనే ఉంటాయి వాళ్ళ నుంచి. అది తీయగలగాలి, అదే ఒక గురువు చేయగలగాలి. చేస్తే అంతకంటే అద్భుతమైనటువంటిది ఇంకొకటి ఏదీ ఉండదు. అందుకే ఏదైతే నా వృత్తి ఉందో ఆ వృత్తిని గౌరవిస్తాను, ప్రేమిస్తాను, అభిమానిస్తాను. అందుకే మీ అభిమానానికి పాత్రుడినయ్యాను. నిజానికి చెప్పాలంటే మనం చేసేటువంటి ప్రతి వృత్తిలో కూడా మంచి నాలెడ్జ్ని చూపించవచ్చు. కానీ ఒక్క టీచింగ్లోనే పిల్లల యొక్క మనోభావాల్ని తెలుసుకొని వాళ్ళని ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి నాకు దొరికినటువంటి గొప్ప అవకాశం. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నానే అనుకుంటున్నాను. పేరెంట్స్గా మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి, పిల్లలుగా వాళ్ళ మంచి విద్యా బుద్ధులు నేర్పించాలి, వాళ్ళ మంచి సమాజానికి మంచి పౌరులుగా అందించాలి. ఇదే నా తపన. అందుకోసమే నా జర్నీ ఎప్పటి నుంచో మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి ఈవెంట్ని కూడా మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు తెలియాలి. తల్లిదండ్రులుగా మీ పిల్లల్ని ఎంత ప్రేమిస్తారో అంతకంటే వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటారు. అది నాకు తెలుసు. అలాంటి భవిష్యత్తును నా చేతిలో ఉంచినప్పుడు మీకు కొన్నిసార్లు అది కఠినంగా అనిపించినా అవసరమే. కొన్నిసార్లు కఠినత్వం కూడా అవసరమే. అది పిల్లలకి కూడా తెలుసు. ఎందుకంటే రామ్ సార్ చెప్పారంటే అది పర్ఫెక్ట్ అనుకునేటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా నేను ఎప్పుడు ఎలా ఉంటానో, వాళ్ళకి ఎంత దగ్గరగా ఉంటానో వాళ్ళకి తెలుసు. అందుకే I love my kids. నాకు ఇంకో 1 మంత్ తర్వాత ఈ పిల్లలందరూ హాస్టల్ నుంచి వెళ్ళిపోతారంటే నాకు ఒక రకంగా బాధ కలిగించే విషయం. ఎప్పుడు ఈ పిల్లలు తిరుగుతూనే ఉంటారు, నా చుట్టూ ఉంటారు. సడన్గా మీరు తీసుకెళ్ళిపోతారంటే నా సొంత ఇంటి నుంచి మీరు బయట వాళ్ళేమో తీసుకెళ్ళిపోతారేమో అనిపిస్తూ ఉంటుంది. బట్ తప్పదు, వాళ్ళ భవిష్యత్తులో ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళాలి, వెళుతూ సక్సెస్ని సాధించాలి. కాబట్టి ఖచ్చితంగా పిల్లలు, నేను మీ పిల్లలను, మన పిల్లలు అంటే నేను స్టూడెంట్స్ యాక్చువల్గా పిల్లలు అని అంటాను. వాళ్ళు మంచి సక్సెస్ని సాధించాలని, వాళ్ళు అనుకునేవి సాధించాలని ఎంతోమంది ఎన్నో రకాల ఎయిమ్స్తో ఇక్కడికి వచ్చారు. నిజానికి ఆ ఏజ్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఎయిమ్స్, అసలు ఎయిమ్ అంటే ఏంటో తెలియని ఏజ్లో వాళ్ళు పెట్టుకున్న ఎయిమ్స్ని చూస్తే నిజంగా వండర్ఫుల్. అలాంటి పిల్లలందరికీ once again I wish you happy new year. Okay, మీ అందరికీ మంచి జరగాలని, మీ పేరెంట్స్ని సంతోషంగా మీరు ఉంచాలని కోరుకుంటూ పేరెంట్స్ కూడా happy new year, all the best.